చంపే నిన్ను నా దోషమే కదా. ఆహా మహాత్మ ఆశరణ్య ఆవిమో. మూడవ మాట, అమ్మ నీ సుతు
మరియమ్మతో పలికి క్రమరాని జననీయంచు
కృపా టీచర్ గారు నన్ను కర్తను
కర్తనుడితివి. ఆహా మహాత్మా శరణ్య ఆవిమోచక.
ఆహా మహాత్మ ఆశరణ్య ఆవిమోచక. కృపా టీచర్ గారు మూడో మాట మాట్లాడు.
Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకు, చిన్న పాస్టర్ గారైన ఏనోష్ బాబుకు, చిన్న పాస్టమ్మ గారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాను. దేవుడు సిలువలో పలికిన మూడవ మాటగా యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఆరు ఇరవై ఏడు వచనాలు మనం చదువుకుందాం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర ఉండుట చూచి, అమ్మా అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. దేవానికి స్తోత్రము నాయన. ఈ వాక్యంను విరిచి వడ్డించండి. మన మనోనేత్రములకు చీకటిని తొలగించి వెలుగుతో మమ్మల్ని నింపమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ మాట యేసు క్రీస్తు వారు సిలువలో మాట్లాడిన మాటగా మనము చూస్తూ ఉన్నాం. ఎవరిని చూసి మాట్లాడాడు? తన తల్లిని చూసి మాట్లాడినట్లుగా మనము ఖచ్చితంగా ఈ వాక్యంలో మనకు విశదమవుతూ ఉంది. అనేక మంది భక్తులు లేక ధర్మశాస్త్ర పండితులు ఈ వాక్యాన్ని ఒక ఆదరణ మాటగా చెప్తా ఉంటారు. మరి కొందరు ఈ మాటలో తల్లి ప్రేమ, కుమారుడు తల్లి ప్రేమించిన వారి ఇరువురి మధ్య ఉన్న ప్రేమను గుర్తు చేస్తూ ఉంటారు. మరి కొందరైతే ఇది ఆప్యాయత మాటని, ఇది అనురాగమైన మాటని చెప్తా ఉంటారు. మరి కొందరు ఈ వాక్యాన్ని బాధ్యతతో కూడిన మాటగా విశదీకరిస్తూ ఉంటారు.
నేనైతే ఈ మాటని ఒక బాధ్యతతో కూడిన మాటగానే తీసుకోవాలని ఆశిస్తూ ఉన్నాను. బాధ్యత, ఈ బాధ్యతను గురించి మనము మాట్లాడే ముందుగా కుటుంబముని గురించి రెండు మాటలు మీతో మాట్లాడాలి. కుటుంబము అంటే తల్లి, తండ్రి, వారి పిల్లలు. దేవుడు తల్లిదండ్రుల బాధ్యతను బిడ్డలకు అప్పచెప్పాడు, బిడ్డల బాధ్యతను తల్లిదండ్రులకు అప్పచెప్పాడు. బిడ్డలైన వారు తల్లిదండ్రులు సన్మానించాలి, వారిని ప్రేమించాలి. అయితే యూదా ధర్మశాస్త్రంలో మనం ఆలోచిస్తే, నా మాటలు కాదు, ఎంతోమంది గొప్ప గొప్ప సేవకులైన మాటల్లో ఒక మాట నేను తెలుసుకున్నాను కనుక మీ ముందు చెప్పడానికి ఇష్టపడుతున్నాను. యూదా మత సాంప్రదాయంలో మనం గమనిస్తే కుటుంబంలో కుమార్తె బాధ్యత తండ్రిదిగా మనం చూస్తూ ఉన్నాం. కుమార్తె పుట్టినది మొదలుకొని యవనస్తురాలు అయ్యే వరకు తండ్రి ఆధీనంలో ఉండాలి. తండ్రి ఆ బిడ్డను సంరక్షించాలి. ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా జరగరాంది జరిగితే, మరణిస్తే, లేక కుటుంబమునకు తలవంపులు తెచ్చే పని చేస్తే ఆ తండ్రి శిక్షార్హుడు అని భక్తులు చెప్పారు. అందుకే యాయీరు తన కుమార్తెకు బలహీనత కలిగినప్పుడు దేవుని దగ్గరికి పరిగెత్తుకుంటా పోయి దేవా నా కుమార్తెను బాగు చేయని అడిగినట్లుగా కూడా చెప్తా ఉన్నారు. అయితే ఈ యూదా మతంలో ఇంకొక మంచి సుగుణం మనం చూడొచ్చు. ఏంటంటే ఆ కుమార్తెకు వివాహము చేసిన తరువాత ఆ బాధ్యత భర్తది. భర్త బ్రతికున్నంత కాలం ఆ కుమార్తె యొక్క బాధ్యత అతను భరించాలి. భార్య భార్య బాధ్యతను భరించాలి త భర్తగా. అతను చనిపోతే ఆ బాధ్యత యూదుల కుటుంబంలో జ్యేష్ఠ కుమారునిదిగా చెప్పబడుతూ ఉంది. యేసుక్రీస్తు వారు పన్నెండు సంవత్సరాలప్పుడు యెరూషలేము దేవాలయంలో ఆ దేవాలయంలో ఉన్న ఆ లేవీలతో వారితో కూర్చుని మాట్లాడుతున్నప్పుడు తల్లి యోసేపు అక్కడికి వచ్చి తల్లి కుమారుని చూసి, నన్ను ఎందుకు మీరు దుఃఖపరిచావు, నీ తండ్రి నేను ఎంతో దుఃఖంలో ఉన్నానని మాట్లాడుతున్నట్లుగా బైబిల్లో చెప్పబడింది. ఆ తర్వాత మనం గమనిస్తే మరి ఎక్కడా కూడా యోసేపు విషయం ఎత్తబడలేదు, ఎక్కడా కూడా చెప్పబడలేదు. యేసుక్రీస్తు వారితో ఉన్నట్లు కానీ ఈవెన్ లాస్ట్కి సిలువ దగ్గర కూడా అతను ఉన్నట్లుగా చెప్పబడలేదు. నేను వ్యాఖ్యాన గ్రంథంలో చదివా, ఒకవేళ ఆ సమయానికి యోసేపు మరణించి ఉండి ఉండవచ్చు అని రాశారు. యోసేపు మరణించాడు అంటే యూదుల సాంప్రదాయం ప్రకారంగా ఆ కుటుంబ బాధ్యత ఎవరిది? జ్యేష్ఠ కుమారునిది. మరి మరియమ్మ యోసేపుల కుమారుడు, అతను లోకపాపను మోసుకొని పోవడానికి వచ్చిన ఈ లోకంలో అతను పుట్టడానికి ఒక క్షేత్రాన్ని ఎన్నుకున్నాడు, అది మరియమ్మ గర్భము మాత్రమే. అయితే ఈ లోక సంబంధముగా మరియమ్మ యోసేపులు యేసుక్రీస్తు వారికి తల్లిదండ్రులు, వారి జ్యేష్ఠ కుమారుడిగా యేసుక్రీస్తు వారు ఉన్నారు గనుక తండ్రి మరణించి ఉన్నాడు గనుక ఆ కుటుంబ బాధ్యతను యేసుక్రీస్తు వారు తీసుకున్నట్లుగా మనము గ్రహించవలసిన వారమై ఉన్నాం. మరి యేసుక్రీస్తు వారికి అప్పటికే మరియమ్మకు ఇంకా అనేక మంది కుమారులు కుమార్తెలు పుట్టినట్లుగా కూడా బైబిల్లో మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. మరి యేసుక్రీస్తు వారు ముప్పై సంవత్సరాలు కుటుంబ బాధ్యతను నెరవేర్తి నిర్వర్తించినట్లుగా, మూడున్నర సంవత్సరాలు దేవుని సువార్త ప్రకటించడానికి ఆయన ముందుకొచ్చినట్లుగా బైబిల్లో మనము చూస్తూ ఉన్నాం. ఈ బాధ్యత యేసుక్రీస్తు వారు తన తల్లిని గురించి ఆలోచిస్తున్నాడు అంటే యూదులలో ఉన్న సాంప్రదాయాన్ని ఆయన నెరవేర్చడానికి ఆశ కలిగిన వానిగా ఉన్నాడని మనకు అర్థమవుతుంది. ఇక్కడ మనం ఇంకొక మాట చూసుకోవాలి. ద్వితీయోపదేశ కాండములో ఇరవై ఏడు పదహారులో మనం చూస్తే, ద్వితీయోపదేశ కాండము తన తండ్రినైనను తన తల్లినైనను నిర్లక్ష్యము చేయువాడు శాపగ్రస్తుడని చెప్పగా ప్రజలందరూ ఆమేన్ అనవలెను. ఇదే సామెతల గ్రంథంలో నీ తల్లి నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయొద్దు, నిర్లక్ష్యము చేస్తే శాపగ్రస్తులు. యేసుక్రీస్తు వారు పరిశుద్ధులుగా ఈ లోకానికి వచ్చాడు. పరిశుద్ధులుగానే సిలువ బలియాగం చేయాలి. అయితే ఇక్కడ ధర్మశాస్త్రం చెబుతున్న మాట, తల్లిని తండ్రిని నిర్లక్ష్యము చేస్తే అతడు శాపగ్రస్తుడు. శాపం వల్ల వచ్చు మరణము, జీతము మరణము. ఈ మరణం అనేది దేవుని దృష్టిలో శారీరకమైనది కాదు, ఆత్మీయకమైనదిగా మనము గ్రహించాలి. మరి దేవుడు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికే వచ్చాడు, కానీ కొట్టివేయడానికి ఎంత మాత్రం కూడా ఆయన వచ్చినట్లుగా మనకు తెలియపరచబడలేదు. కనుకనే యేసుక్రీస్తు వారు సిలువలో పరిశుద్ధునిగా తన ప్రాణమును అర్పించవలసిన వాడై ఉన్నాడు. కనుక ఈ ధర్మశాస్త్రంలో చెప్పబడిన ఈ ఆజ్ఞను ఆయన నిర్లక్ష్యము చేయలేదు. ఆయన మీద ఒక చిన్న మచ్చ కూడా పట్టానికి ఆయన ఒప్పుకోలేదు. మూడు నాలుగు రోజుల క్రితం తండ్రి మాట్లాడుతూ నేను ఆలోచిస్తున్నప్పుడు తండ్రి మాట్లాడుతూ అంటున్నాడు, యాజకులు ఆ బలి పశువును పరీక్షించాలి. పరీక్షించి అది యోగ్యమైనదైతేనే దానిని బలికి ఒప్పుకుంటారు. నిజమే, మన యేసు క్రీస్తు వారు బలి పశువుగా ఈ లోకానికి వచ్చి బలి అర్పించడానికి సిద్ధపడినప్పుడు ఆయన ఆ మచ్చ, ఆ చిన్న డాగు కూడా ఆయనకు అంటకుండా ఎంతో జాగ్రత్త వహించినట్లుగా, ధర్మశాస్త్రమును నెరవేర్చినట్లుగా మనము చూడవలసిన వారమై ఉన్నాం. అంతేకాదు కానీ ఇక్కడ తన తల్లిని ఆయన నిర్లక్ష్యము చేయలే.
ఆ బాధ్యత ఆయన తీసుకున్నాడు. అందరికీ బాధ్యత అప్పచెప్తారు. ఒకవేళ ఇంట్లో ఎవరైనా ఇంటి పెద్ద మరణిస్తుంటే ఎందుకు పనికిరాని వాళ్ళకి బాధ్యత అప్పచెప్తారా? ఎప్పుడు అప్పచెప్పరు. యోగ్యత చూస్తారు. నేను ఈ విషయం ఆలోచిస్తున్నప్పుడు నేను సంతోషంతో చెప్తున్నా ఈ మాట. నేను ఈ విషయం ఆలోచిస్తా, దేవా నేను ఏం మాట్లాడేది ప్రభువా, నాకేం అర్థం కావట్లేదంటే దేవుడు అన్నాడు, యోగ్యతను గురించి మాట్లాడు అన్నాడు. యోగ్యత అని నేను ఆలోచిస్తుంటే యోహానులో ఉన్న యోగ్యతను గురించి తెలియపరచు అని దేవుడు నాతో మాట్లాడాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి యథార్థవంతులను బలపరచుటకు దేవుని కనుదృష్టి భూలోకమందంతటా సంచారం చేస్తూ ఉంది. ఆ క్రమంలో దేవుడు ఈ బాధ్యత అప్పచెప్పటానికి ఎవరికి అప్పచెప్పాలని చూస్తున్నాడు. సిలువ దగ్గర మరియమ్మ ఉంది. మరి జెబెదయి కుమారుల తల్లి అయిన సలోమి, అంటే మరియమ్మకు సహోదరి, సొంత చెల్లెలు ఉంది. ఆమెతో అనేక మంది స్త్రీలు ఉన్నారు. మరి సిలువకు దగ్గరగా యోహాను నిలబడి ఉన్నాడు. యోహాను శిష్యుడని దేవుడు అప్పచెప్పాడా? లేదు లేదు. యోహాను శిష్యుడని మాత్రం అప్పచెప్పలేదు. కానీ అతనిలో ఉన్న యోగ్యత దేవుడు చూశాడు. యోగ్యత చూసి, ఏ యోగ్యత చూశాడు అతనిలో? అతనిలో ఉన్న నమ్మకాన్ని చూశాడు దేవుడు. అతనిలో ఉన్న సామర్థ్యాన్ని చూశాడు దేవుడు. ఈ బాధ్యత అతను తీసుకోవడానికి అతనిలో ఉన్న యోగ్యత చూశాడు దేవుడు. అంతేకాదు, ఈ యోహాను యేసు క్రీస్తు వారి రొమ్మున ఆనుకుని ఉన్న శిష్యునిగా మనకు తెలుసు. రొమ్మున ఆనుకున్న అంటే చిన్నపిల్లవాడి వలె అనుకోలా. దేవుని హృదయ స్పందన స్పష్టముగా ఎరిగిన వానిగా యోహాను ఉంటూ ఉన్నాడు. దేవుని యొక్క గుణగణాలు చూస్తూ ఉన్నాడు. దేవుని వలె జీవించాలనే ఆశ కలిగిన వ్యక్తిగా మనం చూస్తున్నాం. అంతేకాదు, ఈ యోహాను యేసు క్రీస్తు వారితో కూడా కలిసి పేతురు, యోహాను, యాకోబులు అనేక పర్యాయాలు దేవునితో ఉన్నారు. ఈ బాధ్యత అప్పగించడానికి చూసినప్పుడు, ఒకవేళ ఈ బాధ్యత యోహాను నువ్వు చిన్నవాడివిలే, నువ్వేం చేస్తావు, నేను చెప్పానని పేతురుకు చెప్పు, పేతురు నీ బాధ్యత తీసుకోమని చెప్పొచ్చుగా? చెప్పలా. సలోమి నీ సహోదరి బాధ్యత నువ్వు తీసుకోమని చెప్పొచ్చుగా? చెప్పలా. ఎందుకు చెప్పలేదంటే యోహాను ఈ బాధ్యత స్వీకరించటానికి యోగ్యమైన వానిగా, ఈ బాధ్యతను కొనసాగించుటకు కూడా యోగ్యమైన వానిగా దేవుడు ఎంచాడు గనుక అప్పుడు తల్లి వైపు చూస్తున్నాడు దేవుడు. చూస్తా ఏమంటున్నాడు? అమ్మా అని పిలిచాడు. ఇప్పుడు మరియమ్మ బహువేదనలో, దుఃఖములో, కన్నీటిలో ఉంది. ఆమె కళ్ళ ముందు అంతా చీకటి మయమే. నా కుమారుడికి నాకు ఉండడేమో. మనం కూడా మన ఇంట్లో ఏదైనా దుఃఖకరమైన విషయము కలిగితే దుఃఖిస్తూ ఉంటాం. మనకి ఏం చేయాలో కూడా, ఏం చేస్తున్నామో కూడా మనకు తెలియని స్థితిలో ఉంటాం. మరియమ్మ గారు కూడా అదే స్థితిలో తనకు తాను ఏమి చేయాలో తెలియని స్థితిలో ఉన్నప్పుడు దేవుడు పిలిచిన మాట అమ్మా అని. ఈ అమ్మ అనే మాట దేవుడు అనేక మందితో అనేక సార్లు మాట్లాడాడు. వారి వారి బాధలలో, వారి వారి కష్టంలో దేవుడు వారిని పిలిచినప్పుడు వారు ఆదరణ పొందినట్లుగా, దేవుని చేత బలపరచబడినట్లుగా చూస్తున్నాం. ఇప్పుడు కూడా మన కుటుంబంలో ఎన్నో బాధలు, వేదనలు, మనకు కూడా ఆదరణ లేని స్థితి, దుఃఖము. కానీ దేవుని వాక్యము మనల్ని ఆదరిస్తూ ఉంటుంది. ఈ అమ్మ అనే మాట మరియమ్మ వినినప్పుడు ఆమె హృదయంలో ఒక నిశ్చయత, ఒక ధైర్యము, తనకు కలిగిన బాధ వేదనంతా పటాపంచలైపోయింది. యేసు వైపు చూస్తూ ఉంది. అమ్మా ఇదిగో నీ కుమారుడని యేసు యోహానుని చూసి తల్లిని అప్పచెప్పాడు. అంతే విధముగా తల్లిని చూసి ఇదిగో నీ కుమారుడు అని అప్పచెప్పాడు. అప్పుడు అక్కడ దేవుడు అంటున్నాడు, తనకి ప్రి తనకి తను ప్రేమించిన శిష్యుడు. దేవుడు యోహానును ప్రేమించాడు. దేవుని వాక్యంలో నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తాను. యోహానును ప్రేమించాడంటే ఊరక ప్రేమించాడా? లేదు లేదు. యోహాను దేవుణ్ణి ఎంతగానో ప్రేమించాడు గనక యోహానును కూడా దేవుడు ప్రేమించిన వ్యక్తిగా మనం చూస్తున్నాం. ఇప్పుడు ఈ బాధ్యతని ఈ విధంగా అప్పచెప్పినప్పుడు యోహాను సాకులు చెప్పలా, నేను చిన్నవాణ్ణి, నాకు తెలియదు, నేను చెయ్యను అని చెప్పలా. దేవుడిచ్చిన బాధ్యతను స్వీకరించి ఆ దినము నుండి ఆమెను తన ఇంట చేర్చుకున్నట్లుగా వాక్యంలో మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇంతేకాదు, బైబిల్లో దేవుడు పేతురికి కూడా ఒక బాధ్యత ఇచ్చాడు. ఏం బాధ్యత ఇచ్చాడు? నా మేకలను, నా గొర్రెలను మేపు అన్నాడంటే ఆత్మల రక్షణ బాధ్యత ఇచ్చాడు. హానికరుడు, నిందకు దూషకుడైన సౌలుకు కూడా దేవుడు ఒక బాధ్యత ఇచ్చాడు. ఏ బాధ్యత అంటే సంఘాలని కట్టే బాధ్యత ఇచ్చాడు. ఎస్తేరుని చూసుకుంటే ఆమెకి ప్రార్థన బాధ్యత ఇచ్చాడు, యూదుల్ని కాపాడటానికి. సంఘముకు కూడా ఈ దినము దేవుడు ప్రార్థన బాధ్యతను అప్పగించాడని నేను స్పష్టంగా చెప్తున్నాను. వేదనలు కలిగినప్పుడు సంఘము ప్రార్థిస్తే సమస్తాన్ని దేవుడు సమకూర్చి జరిగించినట్లుగా మనం చూస్తున్నాం. మన మొదటి రాజు సౌలు రాజును కూడా దేవుడు ఇశ్రాయేలీలను పరిపాలించుటకు రాజుగా ఏర్పరిచినప్పుడు ఆ సౌలు రాజు తనకిచ్చిన ఆధిక్యతను లేక తనకిచ్చిన బాధ్యతను నిర్లక్ష్యము చేసి శరీర క్రియల చేత ఏడవబడిన వాడై తన బాధ్యతను కోల్పోయాడు. చివరి వరకు దానిని కొనసాగించి జరిగించక తను హతుడైపోయాడు. తనే కాదు, తన బిడ్డలు కూడా మరణించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే రాజు, అదే ఇశ్రాయేలీల రాజ్య భారాన్ని మరి దేవుడు దావీదుకి ఇచ్చినప్పుడు దావీదు దాన్ని కొనసాగించి నడిపించినట్లుగా మనము చూస్తున్నాం. ఇప్పుడు మన సంఘంలో కూడా అనేకులకు అనేక రకాల బాధ్యతలు, చేపలు చుట్టే బాధ్యత, చిమ్మే బాధ్యత, తుడిసే బాధ్యత, ఇంకా ఇంకా ఎన్నో బాధ్యతలు దేవుడు అప్పచెప్తా ఉన్నాడు. మరి ఇచ్చిన బాధ్యతను మనము స్వీకరించాలి. స్వీకరించిన బాధ్యతను మనము అంతము వరకు కొనసాగించాలి. సాకులు చెప్పేవారిగా ఉండకూడదు, దేవుణ్ణి దుఃఖపరిచేవారిగా ఉండకూడదని నేను మీ అందరికీ మనవి చేసుకుంటూ ఉన్నాను. అంతేకాకుండా బైబిల్లో మనం చూస్తే తల్లిదండ్రులకు కొన్ని బాధ్యతలు ఇచ్చాడు, బిడ్డలకు కూడా కొన్ని బాధ్యతలు దేవుడు ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తల్లిదండ్రులతో ఏమంటున్నాడు దేవుడు? తండ్రులారా మీ పిల్లలను దుఃఖపరచొద్దు అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడు తల్లిదండ్రులకు? బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. మరి మనము మన బాలుని నడవలసిన త్రోవ మనం నేర్పుతున్నామా? సండే స్కూల్కి పంపిస్తున్నామా? బిడ్డల్ని చిన్నతనం నుంచి దేవుళ్ళో పెంచుతున్నామా? మరి మనమే బాధ్యత తప్పితే మన బిడ్డల భవిష్యత్తు ఏమైంది అని మిమ్మల్ని నేను అడుగుతున్నాను. రేపు సమాజానికి హాని కలిగించే వారిగా వాళ్ళు ప్రవర్తిస్తే, హాని కలిగించే వారిగా వాళ్ళు తిరుగుబాటు చేస్తే ఆ దోషము ఎవరిది? తల్లిదండ్రులమైన మనది కాదా? కాబట్టి బిడ్డలు నడవలసిన త్రోవ, నిద్రపోతారు, నేను కాదనలేదు, లేపి పంపించాల్సిన బాధ్యత మీదే, నాదే, మన అందరిదే. మరి పిల్లలతో దేవుడు మాట్లాడుతున్నాడు. నిర్గమకాండము ఇరవై ఒకటో వచనంలో మనము చూసినట్లయితే, నిర్గమకాండము ఇరవయో అధ్యాయము పన్నెండవ వచనంలో మనము చూస్తే,
దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము.
దేశంలో దీర్ఘాయుష్మంతుడు వగినట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు. ప్లీజ్ నేను చదువుతాను, మీరు దయచేసి, టైం చాలా తక్కువగా ఉంది. ఎఫెసీలో ఆరు రెండులో నీకు మేలు కలిగినట్లు తండ్రిని తల్లిని సన్మానించుము అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఒక ఆజ్ఞ, ఇది ఎటువంటి ఆజ్ఞ? వాగ్దానముతో కూడిన ఆజ్ఞ. దీర్ఘాయుష్మంతుడు నువ్వు అయి ఉండాలా? మంచిదే. నీకు మేలు కలగాల? మంచిదే. నీ ఆయుష్ క్షీణించకుండా ఉండాలా? నీకు మేలుకు బదులు కీడు కలగాల? జాగ్రత్తగా ఉండు. ఏం చేయాలి? తల్లిని తండ్రిని సన్మానించాలి. సన్మానించడం అంటే కుర్చీలో కూర్చోబెట్టుకొని బుకే ఇచ్చి దండలేసి శాలువాలు కప్పి ఆ డ్యాన్సులు వేసి పాటలు పాడడం కాదు. ఇది దేవుని దృష్టిలో అది కానే కాదు. దేవుడు ఏమంటున్నాడు? తల్లిని తండ్రిని సన్మానించమంటే తల్లిదండ్రులకు లోబడాలని, వాళ్ళ మాట వినాలని, వాళ్ళని ముదిమి యందు వారిని మనము జాగ్రత్తగా చూసుకోవాలని దేవుని ఉద్దేశం. కానీ మనం ఈ లోకంలో చేసేది అది కానే కాదు దేవుని దృష్టి. దేవుడు చెప్తున్నాడు, ఒక వార్నింగ్ ఇస్తున్నాడు. వార్నింగ్ ఏమంటున్నాడు? నీకు దీర్ఘాయుష్ దీర్ఘాయుష్ కావాలా? తల్లిని సన్మానించు. ఆయుష్ క్షీణం కావాలా? నీ ఇష్టం. జీవన మరణాలు నీ ముందే ఉన్నాయి, వెలుగు నీడలు నీ ముందే ఉన్నాయి, శ్రమయు దీవెన నీ ముందుంది. ఏది కావాలో కోరుకో, నీవేది కావాలంటే ఆ ప్రకారమే నేను చేస్తా అంటున్నాడు. మేలు కలగాలంటే తల్లిని తండ్రిని సన్మానించు అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడు? నిర్గమకాండము ఇరవై ఒకటి పదిహేడులో తన తల్లినైనను తండ్రినైనను శపించువాడు నిశ్చయముగా మరణ శిక్ష నొందును. శపిస్తే, తల్లిదండ్రులను శపిస్తే, ఈ రోజుల్లో లేరా శపించేవాళ్ళు? లేరా? ఉన్నారు. అనేకులు తల్లిదండ్రులు శపించేవారుగా ఉన్నారు. ఇంకా అదే అధ్యాయంలో రే పదిహేనులో మనం చూస్తే తండ్రినైనా తల్లినైనా కొట్టువాడు, కొడితే నిశ్చయముగా మరణ శిక్ష. జాగ్రత్త, బీ కేర్ఫుల్. దేవుడు రోషము కలిగిన దేవుడు, తను చెప్పిన మాట ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఏదో పోనీలేని అనుకోడు. తల్లిని దూషిస్తే మరణ శిక్షే. బ్రతికి ఉన్నావని పేరుకు మాత్రమే నువ్వు మృతి నొందిన వాడివే అంటున్నాడు. ఇంకా కొట్టొద్దు అంటున్నాడు, కొడితే కూడా మరణ శిక్ష, జాగ్రత్త అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడు? తల్లిదండ్రులు పిల్లలకు భయపడకూడదు. పిల్లలారా, మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. కానీ తల్లులారా తండ్రులారా మీ పిల్లలకు భయపడండి, విధేయులై ఉండండి అని దేవుడు చెప్పటం లేదు, పిల్లలకే చెప్తున్నాడు. ఎందుకంటే పిల్లల్ని దేవుడు తల్లిదండ్రులకు బహుమానముగా ఇచ్చాడు గనుక తల్లిదండ్రులకు బిడ్డలు విధేయులై ఉండాలి, భయపడి ఉండాలి, వాళ్ళని విధేయత చూపించి వాళ్ళని సన్మానించే బిడ్డలుగా ఉండాలని దేవుడు ఈ దినం మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇది ధర్మశాస్త్రంలో దేవుడు రాసిన మాటలు, నా మాటలు కాదు. బైబిల్లో ఉన్న మాటలే నేను చెప్తున్నా. ఇవి నా మాటలు ఎంత మాత్రము కాదు. ఆరు వేల సంవత్సరముల క్రిందట దేవుడి మాటలలో ఈ ఈ దైవ గ్రంథంలో ఎందుకు పొందుపరిచాడో తెలుసా? కన్నులు తలకెక్కు తరం ఒకటి వస్తుంది. ఏంటంట? కన్నులు నెత్తికెక్కు తరం ఒకటి వస్తుంది. అంటే గర్వపు బిడ్డలు, లెక్కలేని జీవితములు, తమకు తామే గొప్పగా ఎంచుకునే వాళ్ళు, దేనిని లక్ష్య పెట్టని తరము, వారికి బుద్ధి వచ్చుటకు, యుగాంతమందున్న వారికి బుద్ధి కలుగుటకై దేవుడి మాటలు మన వినికిడిలో రాపించాడని ఈ గ్రంథంలో స్పష్టంగా మన ముందు దేవుడు చూపిస్తూ ఉన్నాడు. ఇదంతా ఒక ఎత్తైతే ఆత్మీయకముగా చిన్న మాట చెప్పి ముగించాలనుకుంటున్నాను. ఎవరి తల్లి, ఎవరి కుమారుడు?
తల్లి సంఘమునకు సాదృశ్యం, కుమారుడు క్రీస్తుకు సాదృశ్యం. కుమారుడు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతే వెళ్ళిపోతే ఏమన్నాడు? నేను మీకు మిమ్మల్ని ఆదరిస్తాను, మీకు ఆదరణకర్త నేను ఇస్తాను అన్నాడు. ఆ ఆదరణకర్తే ఈ శిష్యుడు, ఆ ఆదరణకర్తే ఈ పరిశుద్ధాత్ముడే. మనం యోహానుగా ఎంచుకుంటే ఎంచుకుంటే పోదాం, రూతు దగ్గరికి పోదాం. రూతు బోయిజుని వివాహం చేసుకోవాలని దేవుని చిత్తము. మలిన వస్త్రాలతో పంపించాడా? పంపించలా. ఆమెను అలంకరించాడు, దిద్దాడు, సరిచేశాడు, మంచి రూపసిగా చేసి అప్పుడు బోయజు పాదాల దగ్గరికి పంపించాడు. ఈ ఈ పనంతా చేసింది ఎవరు? ఈ అలంకరణ చేసింది ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడే. నయోమిని పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యంగా దేవుడు చూపిస్తూ ఉన్నాడు. మరి రిబ్కాను ఇస్సాకును ఇద్దరిని సిద్ధపరిచాడు వివాహము కొరకు, అవును కదా? వీళ్ళిద్దరిని సిద్ధపరిచింది ఎవరు? ఏలియాజరు. ఎవరు? ఏలియాజరు. ఏలియాజరు కూడా పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యంగా మనం చూస్తూ ఉన్నాం. ఎస్తేరు అహష్వేరోషు దగ్గరికి వెళ్ళాలి, వారిద్దరికి వివాహము జరగాలి. అయితే ఎస్తేరు అందగత్తే అయినా కూడా ఆమెని దేవుడు సిద్ధపరుస్తూ ఉన్నాడు. హేగే చేతికి అప్పచెప్పాడు, హేగే సిద్ధపరిచాడు. ఆమెని సత్క్రియల చేత నింపి అహష్వేరోషు దగ్గర పంపించినప్పుడు అప్పుడు మాత్రమే అహష్వేరోషు ఆ రాజదండాన్ని ఆమె వైపు చాపాడు. ఆమె మామూలుగా ఒక ఎస్తేరుగా ఉన్నప్పుడు ఆమెకి ఏ అర్హత లేదు. ఆమె సిద్ధపడిన కన్యకగా ఆమె అహష్వేరోషు ఎదుట నిలబడ్డానికి యోగ్యమైన ప్రవర్తన కలిగిన రీతిగా ఆమెను సిద్ధపరిచింది పరిశుద్ధాత్ముడే. ఈ దినము మరియమ్మ తల్లికి ముంగుర్తుగా ఉన్న సంఘము అంటే మనమందరినీ పరలోక రాజ్యంలో దేవుని సింహాసనం ఎదుట పరిశుద్ధులతో కూడి దేవుని రాజదండము చాపినప్పుడు ఆ రాజదండాన్ని అంటు ముట్టుకోవడానికి అర్హత కలిగిన ఒక స్త్రీగా నేను నీవు మనందరం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు దైవ సేవకుల ద్వారా మాటి మాటికి మాటి మాటికి హెచ్చరిస్తా ఉన్నాడు. నీ ప్రవర్తన సరి చేసుకో, నీ ప్రవర్తన చక్కదిద్దుకో, నీ సత్క్రియల చేత నువ్వు నింపుకో. అప్పుడే నీవు వరుడైన యేసుని ఎదుర్కొనే వధువు సంఘముగా దేవుడు నిన్ను చిత్రీక చిత్రీకరిస్తాడు, లేక నిన్ను సిద్ధపరుస్తాడు. నీ సత్క్రియలు నువ్వు సంతరించుకో, నీ సత్క్రియల చేత నీ పరిశుద్ధ చేత నువ్వు అలంకరించుకోమని చెప్పి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ మాటలో ఉన్న గూఢార్థం ఇదేనని నేను అనుకుంటున్నా. ఒకవేళ తప్పు అయితే ఆత్మీయ తండ్రి నన్ను క్షమించాలి.
మరి మా నాన్నని ఎప్పుడు నేను జ్ఞాపకం చేసుకోకుండా ఉండను. ఎందుకంటే మా నాన్న అంటే నాకెంతో ఇష్టం. మా నాన్న కూడా నన్ను ఎంతగానో ప్రేమించాడు. మరి మా నాన్న పాడిన పాటలో ఒక చిన్న వచనము మీ ముందు పాడాలని నేను ఆశపడుతూ ఉన్నాను. కలంకము లేని కన్యకయాయని ఆనందముతో సంతోషించునప్పుడు, కలంకము లేని కన్యకయాయని ఆనందముతో సంతోషించునప్పుడు, స్వర్ణ కిరీటముతో అలంకరించి నిత్యకాలము స్తుతించెదరు. రాజాది రాజుగను వస్తున్నాడు మేఘములో, రాజ్యమును ఇచ్చివేయు పరిశుద్ధులందరికీ. హల్లెలూయా. ఈ మాటలు విన్న మనము ఈ మాటలలోని అర్థములను గ్రహించిన వారమై వరుడైన యేసును ఎదుర్కొంటకు సత్క్రియలనే ప్రవర్తనను మనము సరిచేసుకుంటూ ఆయన సన్నిధికి చేర్చబడుదుము గాక. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.